Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఈ ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఐకాన్ స్టార్ allu arjun నటించిన Pushpa two December ఐదో తేదీన ప్రపంచవ్యాప్తంగా పదకొండు వేల ఐదు వందల స్క్రీన్లలో విడుదల కావడం జరుగుతుంది. మొదటి రోజే రెండు వందల యాభై కోట్లు కలెక్షన్లు కొట్టగలగాలనే లక్ష్యాన్ని పెట్టుకొని వస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ను పాట్నాలో భారీ ఈవెంట్ ఏర్పాటు చేసి మరీ విడుదల చేశారు. విడుదలైన పద్నాలుగు గంటల్లోనే నలభై రెండు మిలియన్ల వ్యూస్ దక్కించుకుంది ఈ ట్రైలర్. ఈ సినిమా ట్రైలర్పై సినీ రంగానికి చెందిన ప్రముఖులంతా ప్రశంసలు కురిపిస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కో రీతిలో Allu arjunకు అభినందనలు చెబుతున్నారు. ఈ క్రమంలో కా సినిమాతో రీసెంట్గా బ్లాక్ బస్టర్ సృష్టించిన విజయాన్ని సాధించిన Kiran abbavaram కూడా ట్రైలర్ బాగుందంటూ ట్వీట్ చేశాడు. దీనికి allu arjun స్పందించారు. Thank you my brother, అలాగే కా సినిమాతో ఘన విజయాన్ని సాధించినందుకు అభినందనలు తెలియజేస్తూ allu arjun సమాధానమిచ్చారు. కొంచెం బిజీగా ఉండడం వల్ల కా సినిమాను చూడలేకపోయానని, ఖచ్చితంగా ఈ సినిమాను చూస్తానని, చూసిన తర్వాత నీకు కాల్ చేస్తానంటూ సమాధానమిచ్చారు. ప్రస్తుతం ఈ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. allu arjun ఎంతో నిరాడంబరంగా వ్యవహరించారని ప్రశంసలు కురిపిస్తున్నారు నెటిజన్లు. మొదటి నుంచి బన్నీ ఇదే విధంగా నిరాడంబరంగా ఉండడం వల్లనే ఈరోజు ఈ స్థాయికి చేరుకున్నానని, స్వయం కృషితో తనను తాను తీర్చిదిద్దుకున్న గొప్ప వ్యక్తి అంటూ కొనియాడుతున్నారు. పుష్ప వన్తో ఉత్తర భారతదేశంలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ను బన్నీ సంపాదించుకున్నాడు. మూడు సంవత్సరాల నుంచి అభిమానులు Pushpa two కోసం ఎదురు చూస్తున్నారు. తెలుగులో కన్నా హిందీలోనే ఈ సినిమా కోసం ఆసక్తిగా ఉన్నారంటే అక్కడి ప్రేక్షకులకు ఈ సినిమా ఎంతగా నచ్చిందో అర్థమవుతుంది. కొంచెం బాగున్నా సరే ఈ సినిమా ఖచ్చితంగా పన్నెండు వందల కోట్ల నుండి పదహైదు వందల కోట్ల వరకు కలెక్షన్లు వసూలు చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ, బెంగాలీ భాషల్లో ఈ సినిమా విడుదల కావడం జరుగుతుంది. చూద్దాం Pushpa two ఏ విధంగా బ్లాక్ బస్టర్ అవుతుందో, బాక్స్ ఆఫీస్ని బద్దలు కొడుతుందో చూద్దాం. ఐదో తేదీ వరకు వెయిట్ చేసి చూద్దాం. దీని గురించి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.